నమస్తే అండి. ఈరోజు మన వీడియో ఏమంటే ములక్కాయ చారు చేసి చూపించబోతున్నాను. ఈ ములక్కాయ చారుకి కావలసిన పదార్థాలు ఇప్పుడు చెప్తాను. ఈ ములక్కాయ చారు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరున్నారండి? ఇక్కడ మాకు వర్షం పడుతుంది. వేడి వేడి అన్నం ములక్కాయ చారుతో చాలా బాగుందండి ఈరోజు. అలాగే ఇక్కడ మీకు చూపించబోతున్నాను. ఇక్కడ మూడు స్పూన్ల కందిపప్పు తీసుకున్నాను. రెండు స్పూన్ల ఎర్ర కందిపప్పు తీసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రెండు స్పూన్ల ధనియాలు, నాలుగైదు ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత చింతపండు ఒక యాభై గ్రాముల చింతపండు నానబెట్టుకోవాలి. ఈనెలు నలకలు తీసేసి చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత చింతపండు పక్క నుంచి తర్వాత ఇక్కడ రైస్ కూడా నేను కడిగి పెట్టి స్టవ్ మీద పెట్టేశాను. తర్వాత వాటన్నింటినీ ఇప్పుడు ఫ్యాన్లోకి తీసుకొని దోరగా వేయించి మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చారు పొడి అండి, ఇది ములక్కాయ చారు పొడి. ఈ విధంగా చేసుకుంటే ఎప్పటికైనా ములక్కాయ చారు చాలా బాగుంటుంది. ఈ విధంగా చారు పొడికి రెడీ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇక్కడ కూరగాయలు రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, రెండు క్యారెట్లు తీసుకున్నాను. బాగా శుభ్రంగా కడిగి వాటిని సన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ పావు కిలో ములక్కాయలు తీసుకున్నాను. తర్వాత రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్లు, టమాటాలు అన్నీ కట్ చేసుకొని ట్రేలోకి తీసుకోవాలి. తర్వాత చింతపండు రసం చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి గంటెడు ఆయిల్ వేసి జీలకర్ర, పోపు దినుసులు వేసుకొని బాగా దోరగా వేగినాక నాలుగు వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకొని దోరగా రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. తర్వాత దానిలో కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత క్యారెట్ ముక్కలు, ములక్కాయ ముక్కలు వేసి బాగా మగ్గేదాకా వేయించుకోవాలి. రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని మగ్గేంత వరకు తిప్పుకోవాలి. తర్వాత దీనిలో టమాటా ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాని బాగా గ్రైండ్ చేసుకొని ఆ గుజ్జుని, టమాటా గుజ్జుని దీనిలో వేసుకోవాలి. తర్వాత మనం చింతపండు పిసికాం, పులుసు పిసికాం కదా, ఆ చింతపండు పులుసు ఇప్పుడు దీనిలో వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నేను మూడు కప్పులు వాటర్ వేసాను. తర్వాత ఇది బాగా తిప్పుకొని కొద్దిగా మరిగిన తర్వాత దానిలో ఒక టేబుల్ స్పూన్ పసుపు, ధనియాల జీలకర్ర పొడి, కారపొడి రెండు స్పూన్ల కారపొడి వేసుకొని తిప్పుకోవాలి. తర్వాత మనం రుబ్బి గ్రైండ్ చేసుకున్న పొడి, ములక్కాయ చారు పొడి రెండు స్పూన్లు మూడు స్పూన్లు వేసుకోవాలి. తర్వాత బాగా మరగనించాలి. బాగా మరిగిపోయిన తర్వాత ఇంకా దింపేసుకోవటమే. చారు రెడీ అయిపోయింది. తర్వాత అన్నం కూడా రెడీ అయిపోయింది. చారు ఇలా బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడం అంతేనండి.